వరసిద్ది వినాయక వ్రతకథ. అక్షంతలు చేతిలో తీసుకొని కథ చదవవలెను. సూతుడు అను ఋషి అనేక పురాణ గాథలు బాగా తెలిసినవాడు. అతడు పూర్వము శౌనకుడు మొదలగు వారికి సిద్ధి వినాయక వ్రతమును గూర్చి చెప్పెను. వినాయకుడు అనగా దుష్టులను విఘ్నములను అదుపులో పెట్టువాడు అని అర్థము. ఇతడు విద్యాది దైవతమును వ్రాయుట అను పద్ధతిని ఆరంభించిన దైవముగను పూజింపబడుచున్నాడు. విఘ్నేశ్వరుని పుట్టుక. పార్వతీదేవి తలంటి స్నానము చేయదలచి నలుగు పిండితో ఒక బాలుని బొమ్మను చేసి ప్రాణము పోసి లోపలికి ఎవ్వరూ రాకుండా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొరకు వచ్చిన శివుని ఆ బాలుడు ఆపెను. శివుడు కోపగించి శూలమున ఆ బాలుని శిరమును ఖండించి మందిరములోనికేగెను. మందిరములోనికి వచ్చిన శివును చూసి పార్వతి జరిగినది గ్రహించి విచారించెను. శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి నిద్రించుచుండిన ప్రాణి తల నరికి తెచ్చి ఆ కుర్రవాని మొండెమునకు అతికింపుడని తన పరివారమును ఆదేశించెను. వారికి ఒక్క ఏనుగు మాత్రమే ఆ విధముగా నిద్రించుచు కనిపించెను. వారు ఆ ఏనుగు తలను తెచ్చి ఆ బాలునకు అతికించిరి. ఆ విధముగా అతడు గజాననుడు ఆయెను. శివుడు అతనికి శివగణములపైనను సురగణములపైనను ఆధిపత్యమును నిచ్చెను. అందువలన అతడు గణపతి అయినాడు. అటులనే విఘ్నములపై ఆధిపత్యమును కూడా శివుడే ఇచ్చెను. అందువలన అతడు విఘ్నేశ్వరుడు అయినాడు. ఈ ఆధిపత్యములను వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచేత ఆ రోజు ముల్లోకములలోని వారు వినాయకుని పూజించి తమ తమ అభిష్టములు పొందెదరు. ఆ రోజు ఉదయమునే లేచి స్నానములు చేసి సంధ్యాది నిత్యకృత్యములు గావించి తమ ఇంట ఉత్తర భాగమున పాలవెల్లి కట్టి దాని క్రింద బియ్యపు పిండితో రంగవల్లులు వేసి అచట వినాయకుని ప్రతిమను ప్రతిష్ఠించి షోడోపచారములతో పూజింతురు. వినాయకుని పుష్పములు, పత్రములు, అక్షతలు, దుర్వాలు గరిక చే పూజింతురు.
చంద్రదర్శనము దోష నివారణ. భాద్రపద శుద్ధ చవితి రోజున ముల్లోకములచే పూజించబడి మూషిక వాహనమెక్కి వచ్చుచున్న వినాయకుని చూచి చంద్రుడు పక్కున నవ్వెను. అందుకు వినాయకుడు కోపించి నీ ముఖము చూచిన వారు అపనిందల పాలగుదురు అని శపించెను. శాపగ్రస్తుడైన చంద్రుడు తన ముఖము ఎవ్వరికిని చూపింపలేక సముద్రమున దాగెను. చంద్రునకు పట్టిన దుస్థితి తెలిసి బ్రహ్మాది దేవతలు వినాయకుని స్తుతించి శాంతింపచేసి శాపమును ఉపసంహరించమని కోరిరి. అంతట వినాయకుడు భాద్రపద శుద్ధ చవితి రోజున చంద్రుని చూచిన వారికి నీలాపనిందలు తప్పక వచ్చును. మిగిలిన దినములందు ఈ ప్రమాదము ఉండదు అని కొంత మేరకు శాపమునుపసంహరించెను. దేవతలు మరలా ఆ రోజున ఎవరైనను పొరపాటున చంద్రుని చూచినచో వారు ఆ దోషమును ఎట్లా పోగొట్టుకొనవలెనో తెలుపమని వేడుకొనిరి. అంతట వారి ఎడ వినాయకుడు ప్రసన్నుడై ఆ రోజు నన్ను పూజించి ఈ వృత్తాంతమును చెప్పుకొని శమంతకోపాఖ్యానమును వినువారికి నీలాపనిందలు రావు అని చెప్పెను. వృష్ణి వంశీయుడగు నిమ్ముడను వానికి ప్రసేనుడు, సత్రజిత్తు అను ఇరువురు కొడుకులుండేవారు. సత్రజిత్తు సూర్యుని మెప్పించి సూర్యుడు ధరించిన శమంతకము అను మణిని పొంది ద్వారకకు వచ్చెను. ఆ మణి మిక్కిలి ప్రకాశవంతమైనదే కాక ప్రతిరోజు ఇరువది బారుల బంగారమును ప్రసాదించు శక్తి కలది. ఆ కాలమున ద్వారకను ఉగ్రసేనుడు పాలించేవాడు. శమంతకమణిని గూర్చి వినిన శ్రీకృష్ణుడు సత్రజిత్తుతో ఆ మణిని రాజైన ఉగ్రసేనునికి బహూకరించమని చెప్పెను. సత్రజిత్తు అందుకు నిరాకరించెను. కొంతకాలము తర్వాత ప్రసేనుడు అశుచిగా నుండి శమంతకమణిని ధరించి వేటకు వెడలెను. మహామహిమాన్వితమైన ఆ మణిని శుచి కానివారు ధరించినచో వారికి అపాయము కలుగును. ఒక సింహము ప్రసేనుణ్ణి చంపి ఆ మణిని గ్రహింపగా జాంబవంతుడను భల్లూకరాజు సింహమును చంపి మణిని తన గుహకు తీసుకొని పోయెను. వేటకేగిన ప్రసేనుడు తిరిగి రాకపోగా శ్రీకృష్ణుడే అతడికి చంపియున్నాడని సత్రజిత్తు ప్రచారము చేసెను. ఆ అపవాదులను ఖిన్నుడైన శ్రీకృష్ణుడు తన పరివారముతో బయలుదేరి ప్రసేనుని జాడలు, అతని చంపిన సింహపు జాడలు, జాంబవంతుని జాడలు అనుసరించి జాంబవంతుని గుహకు చేరి మణిని తీయునంతలో జాంబవంతుడు వచ్చి కృష్ణుడితో యుద్ధమునకు తలపడెను. యుద్ధము భయంకరముగా ఇరవై ఎనిమిది రోజులు సాగెను. మహాపరాక్రమవంతుడగు జాంబవంతుడు తన బలము క్షీణించుట గ్రహించి శ్రీకృష్ణుని సాక్షాత్తు విష్ణువుగా గుర్తించి శరణుజొచ్చి శమంతకమణిని తన కుమార్తెయగు జాంబవతిని శ్రీకృష్ణునకు సమర్పించెను. కృష్ణుడు ద్వారక చేరి ఆ మణిని సత్రజిత్తుకు అందజేసి జరిగినంతయు వివరించెను. సత్రజిత్తు తను ప్రచారము చేసిన అపవాదనకు సిగ్గుపడి తన కుమార్తెయగు సత్యభామను కృష్ణునకు సమర్పించెను. ఈ విధముగా నీలాపనిందల వలన బాధపడుచున్న కృష్ణునితో నారదుడు, నీవు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూచితివి, అందుచే నీలాపనిందలు పోగుచుంటివి. వినాయకుని పూజించినచో అపనిందలు తొలగిపోవును అని చెప్పెను. శ్రీకృష్ణునట్లే చేసి నీలాపనిందలను తొలగించుకొనెను. వినాయకుని వ్రత మహిమ. ఈ వ్రతము చేసినచో విద్యార్థులు విద్యను, ధనార్థులు ధనమును, సంతానార్థులు సంతానమును, వివాహము కోరువారు వివాహమును, మోక్షమును కోరువారు మోక్షమును పొందుదురు. అన్ని కులముల వారు స్త్రీ పురుషులెల్లరూ ఈ వ్రతము చేయవలెను. ఈ వ్రతము చేసి పూర్వము ధర్మరాజాదులు రాజ్యమును దమయంతి నలుని పొందిరి. వృత్రాసురులను చంపినప్పుడు ఇంద్రుడు సీతను వెదుకునప్పుడు శ్రీరాముడను గంగను భువికి తెచ్చినప్పుడు భగీరథుడును క్షీరసాగర మథనము చేయునప్పుడు దేవాసురులను కుష్టు వ్యాధి నివారణకై సాంబుడును ఈ వ్రతము చేసి తమ ప్రయత్నములో అఖండ విజయము పొందిరి. అటులనే ఏ దేని బృహత్కార్యము తలపెట్టిన వారు వరసిద్ధి వినాయక వ్రతమునరించి కార్యోన్ముఖులైనచో తప్పక విజయము సాధింతురు. వినాయక చవితి రోజున చంద్రదర్శన దోషము పోగొట్టునటకు. వినాయకుడి వ్రత కథ గురించి విన్నారు కదా ఫ్రెండ్స్. వినాయకుడిని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత మేలు జరుగుతుంది. అందులోనూ తొలి పూజలు అందుకునే తొలి గణపతి, ఎలుక వాహనమెక్కి ఎల్ల లోకాలు తిరిగే మహాగణపతి. ఈ గణపతిని పూజించిన వారికి అపజయం అన్న మాటే ఉండదు. చదువులో అయినా, వ్యాపారంలో అయినా, ఇంకా ఏ ఇతరత్ర వాటిల్లో అయినా సరే వెనకబడి ఉన్నా కానీ కుటుంబ కలహాలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీటన్నిటిని జయించి విఘ్నాలను తొలగించుకొని ముందుకు రావాలి అంటే వరసిద్ధి వినాయకుడిని తప్పక పూజించాలి. ఎందుకు అంటే ఆయన తల్లి అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆ తల్లికి ఎరుపు రంగే ఇష్టం కాబట్టి ఆయనకి ఎరుపు రంగే ఇష్టం. ఏనాడు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల మాట జవదాటడు. ముల్లోకాలు తిరిగి ముల్లోకాల్లో ఉన్న సముద్రాలు అన్నిట్లో స్నానం చేసి రమ్మంటే తల్లిదండ్రులకి ప్రదక్షిణాలు చేసి ముల్లోకాల్లో ముందున్నవాడు ఆ మహాగణపతి. ఆయన్ని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే అంత అఖండ విజయం సాధించవచ్చు. అంతేకాదండి, వినాయక చవితి రోజు ఆయనకి ఇష్టమైన కుడుములు, పాయసం, అలాగనే పానకం, వడపప్పు, ఇలాగా ప్రతి ఒక్కటి ఆయనకి ఇష్టమైన పిండి వంటలన్నీ చేసి పెట్టాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఆ పండగ రోజు ఆయన భక్తితో పూజించి ఒక పుష్పం సమర్పించిన, ఒక్క రవ్వ బెల్లం ముక్క సమర్పించిన ఎంతో సంతోషిస్తాడు. ఎందుకని అంటే భగవంతుడు భక్తినే కోరుకుంటాడు తప్పించి సొమ్మును ఎప్పుడూ ఆశించడు. కొండంత దేవుడికి కొండంత పత్రి పెట్టలేం కదా. ఆయన మహానుభావుడు. ప్రేమతో పిలిస్తే పక్కనే ఉన్నానంటూ పలికే గణనాయకుడు. అంతటి దేవుడికి మనం ఎంత ప్రేమగా పూజించాలి, ఎంత ప్రేమగా ఎంత భక్తితో ఆరాధించాలి ఒక్కసారి ఆలోచించండి. పిల్లలు, పెద్దలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ఎవరైనా కావచ్చు, మీ మీ వృత్తికి సంబంధించిన వస్తువులన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి గంధం బొట్టు పెట్టి ఆయనకి పూజ చేసి ఆయన వ్రతకథ చదువుకొని అక్షంతలు తల మీద వేసుకొని ఆ తర్వాత మనస్ఫూర్తిగా ఆయన ప్రసాదాన్ని స్వీకరిస్తే అంతకు మించిన మహద్భాగ్యం మరొకటి ఉండదు. అటు ఇటు మండపానికి అరిటాకులు, అలాగనే సీతాఫలాలు, అరటిపళ్ళు, ఖర్జూర పళ్ళు, దానిమ్మ పళ్ళు, జామ పళ్ళు, కొబ్బరి పలుకులు, అలాగనే అటుకులు, ఇలాగా మన దగ్గర తోచినది మనకి చేతనైంది మనస్ఫూర్తిగా స్వామికి సమర్పించి మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా స్వామిని పూజించుకొని ఆ రోజు కుటుంబం అంతా ఆనందంగా గడపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాగనే ఆ రోజు ఇల్లంతా కూడా పిల్ల పాపలతో చాలా సందడి సందడిగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరిగా మర్చిపోకుండా మీ పిల్లల పుస్తకాలు వినాయకుడి దగ్గర పెట్టి పూజించండి. తల్లిదండ్రులు దగ్గరుండి ఆ పుస్తకాలకి పసుపు గంధం బొట్టు పెట్టండి. వినాయకుడు తప్పకుండా మీ పిల్లల్ని దీవిస్తాడు, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తాడు. అందరూ బాగుండాలి.